జయ శ్రీరామ్. రామచంద్రాయ రామభద్రాయ రామచంద్రాయ నమో నమః. పౌరుల నుంచి ఒక వ్యక్తి లేచి, గురువుగారు, మా ఊరి సమీపంలో ఒక వ్యక్తి ఒక పాడుబడిన ఇంట్లో ఉన్నాడు. అతన్ని చూసి అందరూ భయపడుతున్నారు. మీరు అతనికి ఏమైనా జ్ఞానబోధ చేయగలరా అని అడిగాడు. నాయన, నేను రేపే మీ గ్రామానికి వస్తాను అని చెప్పాడు సత్యనిష్ఠుడు. సత్యనిష్ఠుడు అదేవిధంగా శిష్య సమేతంగా ఆ దారిలో వెళ్తున్నాడు. అది ఒక పాడుబడిన బంగ్లా, చాలా పెద్ద ఇల్లు, బాగా పాడుబడి ఉంది. దాని గురించి ఏం జరిగింది ఇక్కడ ఏమిటంటే ఎవరికి సరైనటువంటి విషయ సేకరణ లేదు. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రము భీకరమైన శబ్దాలు, ఓని అరుపులు ఇవన్నీ వినబడటం వల్ల అందరూ భయపడి ఆ దారిలో పోవడం లేదు, వేరే దారిలో పోతున్నారు. సత్యనిష్ఠుడు మెల్లగా అందులోకి వెళ్ళాడు. అక్కడ ఓ వ్యక్తి భీకరంగా ఏడుస్తున్నాడు, అరుస్తున్నాడు, భయపడుతున్నాడు, అనేక విధంగా మారిపోయాడు ఆయన. సత్యనిష్ఠుడు చూడగానే మెల్లగా పైకి లేచాడు. పొడవైన గడ్డం పెరిగిపోయింది, జుట్టు పెరిగిపోయింది, గోర్లు భీకరంగా పెంచుకొని ఉన్నాడు. అతను చూడగానే సత్యనిష్ఠుడికి అర్థమైపోయింది. చేసిన వారంతా కూడా దూరం అయిపోయారు. అతను ఒక్కడే ఆ యొక్క భవనంలో మిగిలిపోయాడు. అతని బాధ ఏమిరా అంటే, సత్యనిష్ఠుడు చూడగానే ఎందుకో కళ్ళంబట నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే సత్యనిష్ఠుడికి గతం అంతా అర్థమైపోయింది. ఇతనికి కూడా సత్యనిష్ఠుడు చూడగానే ఏదో ఒక అద్భుతమైన వ్యక్తిని చూస్తున్నట్లు చూస్తూ ఉన్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు, అయ్యా, మిమ్మల్ని చూసి ఈ దారిలో పోయే వాళ్ళంతా భయపడుతున్నారు, మీరు ఎందుకు ఇలా అయ్యారు ఏమి అని నేను అడగను, కానీ మీలో వేదన ఏదో వాళ్ళందరికీ తెలియాలి, చెప్పండి అని. అప్పుడు ఆ వ్యక్తిలా చెప్పాడు, నాకు సంతానం లేదు, నాకున్న బంధువులంతా నేను ఒకప్పుడు కొంతకాలం కింద అనేక ధన సంపదలు సంపాదించాను, అన్నీ కూడబెట్టాను. అయితే ఎవరికి ఏ సహాయం చేయలేదు నేను. అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను చేయనందువలన చాలా నీచంగా హీనంగా అందరిని చూడడం వల్ల వాళ్ళు నా దగ్గరికి రావడం మానేశారు. ఎందుకు? ఎవరికైనా సహాయం చేయలేదన్నటువంటి కోపం, ఆవేశం ఇవన్నీ ఏదో కావచ్చు. అప్పుడు నాకు అర్థం కాలేదు, అందరూ మన చుట్టూ ఉంటే ఆనందం మన వెంట ఉంటుంది, ఒంటరిగా మిగిలిపోతే విరహం అనేది, వియోగం అనేది ఎంత భయంకరమైందో ఒకరిగా ఉండడం నాకు అర్థమైంది. దయచేసి నాకు దారి చెప్పండి. సత్యనిష్ఠుడు కాసేపు కళ్ళు మూసుకొని దీర్ఘంగా ఒక శ్వాస తీసుకొని విడిచిపెట్టి, మహానుభావ, మీరు అంతా జ్ఞానం ఉంది, కానీ ఒక లోభం అనే గుణం మీలో పెట్టుకున్నారు. ధన సంపాదనంతా సంపాదించి ఎవరూ లేరు నీకు, భార్య లేదు, పిల్లలు లేరు, ఎవరూ లేరు, ఏమీ లేకుండా ఇంత ధనం ఎందుకు సంపాదించి పెట్టుకున్నావు? దాన ధర్మాలు చేయొచ్చు కదా, ఇవేం చేయటం లేదు. ధనం చూసి మురిసిపోతున్నాను, ఇంకా కూడితే ఇంకా ఆనందం, ఇంకా కూడితే ఇంకా ఆనందం, ఎక్కడెక్కడ ఏదో చేస్తే తెచ్చి పోగేస్తున్నావు. ఒక పాతాళ లోపల, భూమి లోపల పెద్ద గొయ్యి తవ్వి అందంతా కూడా నింపేస్తున్నావు. ఇంకా పక్కన ఇంకా గొంతులు కూడా నింపేశావు. ఎవరికి నువ్వేం చేయలేదు కాబట్టి అందరూ ఏం చేస్తారు, దూరంగా వదిలేసి వెళ్ళిపోయారు. బంధువులు అనేవాళ్ళు కూడా నేను పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయారు. ఎవరైనా మనం ఏమైనా ఇస్తామని ఆశతో వస్తారు. వచ్చారు అంటే ఏదో ఆశతో వచ్చినట్లే పేదవారు అంటే ఎవరైనా ధర్మాన్ని విడిచిపెట్టారు. కనుక నీవు ఇప్పుడు చేయవలసింది, నిన్ను చూసి భయపడుతున్న వాళ్ళని దగ్గరికి రావాలంటే నీలో మార్పు రావాలి. చెప్పండి, నన్ను భయపడకుండా నా దగ్గరకు వచ్చి ఏం కావాలని అడగమంటే ఇప్పుడు అంతా ఇస్తాను. నీవు ఇలా ఉంటే ఎవరికి మాత్రం భయం ఉండదు. నీ అరుపులు, నీ భీకరమైన ఆమె ఎందుకు అనుకుంటారు వాళ్ళు? ఏమనుకుంటారు తెలుసా? నీలో ఏదో భూతమో లేదంటే నీకేదైనా పిచ్చో ఏదో అనుకుంటారు, భయపడిపోతారు, నువ్వేం చేస్తావు అని. కానీ నువ్వెందుకు అలా అరుపులు అరుస్తున్నది వాళ్ళకి అర్థం కాదు. నువ్వెందుకు అలా అరుస్తున్నావో ఆవేదన, బాధ, లోపల తీరనటువంటి ఒక అసంతృప్తి. నా దగ్గరికి ఎవరు రావడం లేదు, నన్ను ఎవరు పలకరించడం లేదు, నన్ను మాట్లాడించడం లేదు. నీ మానసిక స్థితి చాలా దిగజారిపోయింది. ఒంటరిగా ఉండడం వల్ల నీ మనసు అలా తయారైంది. నీ మనసు అలా అలవాటు పడిపోయింది కాబట్టి అది నీకు అలవాటుగా అభ్యాసంగా మారి నువ్వు ప్రతిరోజు ఇలా బాధపడుతూ అరుస్తుంటే వాళ్ళేమో భయపడి దూరంగా వెళ్తున్నారు. కనుక మీరు రేపటి నుంచి మారండి. వెంటనే మిమ్మల్ని మీరు మార్చుకోండి, మీ ఆకారాన్ని మార్చండి. నేను ఇక్కడ 3 రోజులు ఉంటాను. ఈ 3 రోజుల లోపల మీరు అందరూ వచ్చేలాగా మీ దగ్గరికి ప్రేమతో మిమ్మల్ని చూసేలాగా చేస్తాను అని చెప్పి సత్యనిష్ఠుడు అతనికి జ్ఞానబోధ చేశాడు. అప్పుడు అర్థమైంది ఆయన, ఓహో, ఈ ధనమంతా కూడబెట్టి ఆ మూలబెట్టి మర్చిపోయాను నేను. దాన్ని ఇచ్చి ఉంటే ఎంతోమంది నా దగ్గరకు వచ్చి ఉండేవాళ్ళు. నేను ఆ పాతాళ గృహంలో వేసేసేసి మర్చిపోయాను. గురువుగారు, మీరు నాకు గుర్తు చేశారు, నాకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. నేను నాకు ఏమీ లేనివాడిని అనుకుంటూ ఉన్నాను. ఎందుకు నా దగ్గరికి ఎవరు రావడం లేదు ఆలోచిస్తున్నాను, నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు అర్థమైంది.
ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తే వాళ్ళు మనల్ని ప్రేమతో అభిమానంతో చూస్తారు. అంతకుమించి ఆనందం ఇంకొకటి లేదు. అర్థమైంది గురువుగారు అని సత్యనిష్ఠ నమస్కరించి మరుసటి మనకు వాళ్ళు సంతోషాన్ని ఇస్తారు. మనుషులు మన ఎదురుగా ఉంటే మనం సంతోషిస్తాము. మనుషులు లేకపోతే మనం ఒకరు ఉండి ఏం ప్రయోజనము? తలలోకి ఏదో వచ్చి దూరుకుంటాయి, తలను బరువెక్కిస్తాయి, పిచ్చి పట్టించేస్తాయి, మతిని పోగొడతాయి, మానసిక రోగాలు వస్తూ ఉంటాయి. కనుక మన తలలోకి అనేక విషయాలు రప్పించుకోకూడదు. పనికి మాలిన విషయాలు, మనల్ని భయపెట్టే విషయాలు, కోరి కోరి మనం తలనొప్పి తెచ్చుకున్నటువంటి సమస్యలు, ఇవన్నీ రాకూడదు. ఇవన్నీ రానిచ్చిన వల్ల ఏమవుతుందంటే ఏకాంతం కంటే వేరే ఇంకా దారి లేదు. ఏకాంతంలో ఏమైపోతారంటే మనస్థిమితం పోతుంది. మనస్థిమితం పోయినాక వారు ఏదైనా చేసుకోవాలో లేదంటే ఏదైనా అయిపోవాలో అనే రకంగా అయిపోతారు. వారి ఒక్కరి వల్ల కుటుంబం అంతా బాధ అని చెప్పి సత్యనిష్ఠుడు శిష్యులకు, శిష్యులు నాయన ఇవన్నీ కూడా ఇలాంటివి మీరు గమనించాలి. సమాజం అంటే సమాజంలో మనం కూడా ఒక భాగమే. మనం జ్ఞానబోధ చేస్తున్నాము, సమాజంలో మనం ఒక భాగమే. కనుక మనం మంచి పనులు చేయాలంటే ఎవరిలో ఏ మార్పు తీసుకురావాలో వీలైనంత వరకు ప్రయత్నించాలి. మంచితనానికి మించిన మార్పు ఇంకొకటి లేదు. మనం మంచిగా ఉంటే ఎవరినైనా మార్చవచ్చు. మంచి అనేది ఎటువంటి స్థితిలో ఉండాలంటే సహనం అనేది దానికి తోడు ఉండాలి. వారు తిట్టినా ఏమన్నా వాళ్ళలో మార్పు వస్తే వాళ్ళు మారుతారు, అప్పుడు ఆనందంగా ఉంటారు. వారి ఆనందమే ప్రజల ఆనందం. ఇప్పుడు ఆ వ్యక్తి ఆనందపడుతున్నాడు, ఆ ఆనందం ఏమైంది? అందరి అన్ని గ్రామాలకు ఆనందం వస్తుంది. ఓహో, ధనవంతుడు ఒకడు ఉన్నారు, మనం పోతే ఒక తృణమో పణమో ఇస్తాడు, అయ్యా నాకు ఇది లేదు అది లేదు అడగచ్చు అని ఆనంద జనాలు వస్తున్నారు. కనుక మన బుర్రలోకి ఏమేమి తెప్పించుకోవాలి, మన బుర్రలోకి ఏమేమి తెప్పించుకోకూడదో మనం గ్రహించాలి. రాకూడనివన్నీ వచ్చేస్తే తల పగిలిపోతుంది, అనేక జబ్బులు వస్తాయి. రాకూడనిది ఏంది? ఈర్ష, అసూయ, ద్వేషం, పగ, ఆవేశం, కోరిక తీరలేదు, ధర్మవిరుద్ధమైన కోరికలు కోరుకొని తీరలేదంటే నీ స్థితి ఏమి? నేను అలాంటి కోరుకోవాలి, నీకేం కావాలో అది కోరుకోవాలి. కానీ ఎవరికి సంబంధించిందో పరధర్మంలో పోయి నాకు అవన్నీ కావాలి కావాలనుకుంటే ఎట్లా? కనుక ఇవన్నీ ఆలోచించి మానవులు జీవిస్తే సుఖ సంతోషాలతో జీవిస్తారు. సర్వేషణ సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు. గోపాలం గోకులానందం.